వరికుంటపాడు మండల కేంద్రంలోని శ్రీ సీతారాముల ఆలయం నందు శ్రీరామనవమి ఉత్సవాలను పురస్కరించుకుని రాములోరి కళ్యాణం సుంకర వంశస్థుల ఆధ్వర్యంలో వైభవంగా జరిగింది. చలువ పందిళ్లు, మామిడి తోరణాలు, వేద పండితుల మంత్రోస్త్రాల నడుమ అత్యంత సుందరంగా అలంకరించిన వేదికపై సీతారాముల కళ్యాణం గమనీయంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉదయగిరి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్, కాకర్ల ప్రణీత దంపతులు హాజరయ్యారు. ముందుగా శంకర వెంకటాద్రి, అంజనాద్రిలు గ్రామ నాయకులు మంగళ వాయిద్యాలతో ఘన స్వాగతం పలికారు. ప్రధాన అర్చకులు హరికృష్ణ కాకర్ల దంపతులకు ఆశీర్వాదాలు అందించారు. ముందుగా ఆలయంలో సీతారాముల స్వామివార్లకి ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులయ్యారు.
అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం ధన కనక వస్తు వాహన సమృద్ధ్యర్థం శతమానం భవతి శతాయు పురుషశ్రేంద్రియ ఆయుశ్రీవే ప్రతిష్టతి. అస్య యజమానస్య దాంపత్యోః సీతా సమేత శ్రీరామచంద్ర స్వామి దేవతా సంపూర్ణ కరుణస్య శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుశ్రీవేంద్రియే ప్రతిష్ఠ.